ద్వితీయోపదేశకాండము తొమ్మిదవ అధ్యాయము ఇస్రాయేలు వినుము నీకంటే గొప్ప బలము గల జనములను ఆకాశమంటు ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరుచుకున్నట్టుకై నేడు నీవు యోర్దానను దాటబోచున్నావు ఆ ప్రజలు గొప్పవారు ఉన్నత దేహులు వారు నీవు ఎరిగిన అనాకీయుల వంశస్థులు అనాకీయుల ఎదుట ఎవరు నిలవగలరు మాట నీవు వింటివి గదా కాబట్టి నీ దేవుడైన యహోవా తానే దహించు అగ్నిబలే నీ ముందర దాటిపోవచ్చున్నాడని నేడు నీవు తెలుసుకునుము ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయను యహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్లగొట్టి వేగమే వారిని నశింపచేసదు నీ దేవుడైన యహోవా నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తరువాత నేను ఈ దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా యహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టినని అనుకొనవద్దు ఈ జనముల చెడుతనమును బట్టియే ఎహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్లగొట్టుచున్నాడు నీవు వారి దేశమునకు వచ్చి దాని స్వాధీనపరుచుకున్నటకు నీ నీతి అయినను నీ హృదయ యథార్థత అయినను హేతువు కాదు ఈ జనముల చెడుతనమును బట్టియే యహోవా నీ పితరులైన అబ్రహాము ఇసాకు యాకోబులతో ప్రమాణము చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యహోవా వారిని నీ ఎదుటి నుండి వెళ్లగొట్టుచున్నాడు మీరు లోబడ నొల్లని వారు గనుక ఈ మంచి దేశమును స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యహోవా నీ నీతిని బట్టి నీ కీయడని నీవు తెలుసుకొనవలెను అరణ్యములో నీవు నీ దేవుడైన యహోవాకు కోపము పుట్టించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనుము దాని మరువవద్దు నీవు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిన దినము మొదలుకొని ఈ స్థలమందు మీరు ప్రవేశించు వరకు మీరు యహోవా మీద తిరుగుబాటు చేయుచునే వచ్చి హోరేబులో మీరు యహోవాకు కోపము పుట్టించినప్పుడు యహోవా మిమ్ము నశింపజేయునంత కోపము మీ మీద తెచ్చుకొనెను ఆ రాతి పలకలు అనగా ఎహోవా మీతో చేసిన నిబంధన సంబంధమైన పలకలను తీసుకొనుటకు నేను కొండెక్కినప్పుడు అన్నపానములు మాని ఆ కొండ మీద నలువది పగళ్ళు నలువది రాత్రులుంటిని అప్పుడు దేవుని వ్రేలుతో వ్రాయబడిన రెండు రాతి పలకలను యహోవా నాకు అప్పగించెను మీరు కూడి వచ్చిన దినమున ఆ కొండ మీద అగ్ని మధ్య నుండి యహోవా మీతో పలికిన వాక్యములన్నీ వాటి మీద ఉండెను ఆ నలువది పగళ్ళు నలువది రాత్రులు గడిచినప్పుడు యహోవా నిబంధన సంబంధమైన పలకలైన ఆ రెండు రాతి పలకలను నాకప్పగించి నీవు లేచి ఇక్కడ నుండి త్వరగా దిగుము నీవు ఐగుప్తులో నుండి రప్పించిన నీ జనము చెడిపోయి నేను వారికి ఆజ్ఞాపించిన త్రోవలో నుండి త్వరగా తొలగి తమకు పోతబొమ్మను చేసుకునిరని నాతో చెప్పాను మరియు యహోవా నేను ఈ ప్రజలను చూచితిని ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు నాకు అడ్డము రాకుము నేను వారిని నశింపజేసి వారి నామమును ఆకాశము క్రింద నుండకుండా తుడుపు పెట్టి నిన్ను వారికంటే బలము గల బహుజనముగా చేసేదనని నాతో చెప్పగా నేను తిరిగి ఆ కొండ దిగి వచ్చితిని కొండ అగ్నిచేత కాలుచుండెను ఆ రెండు నిబంధన పలకలు నా రెండు చేతులలో ఉండెను నేను చూచినప్పుడు మీరు మీ దేవుడైన యహోవా దృష్టికి పాపము చేసి ఇంటిరి దూడను చేయించుకుని యహోవా మీకు ఆజ్ఞాపించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయింటిరి అప్పుడు నేను ఆ రెండు పలకలను పట్టుకొని నా రెండు చేతులలో నుండి మీ కన్నుల ఎదుట వాటిని క్రింద పడవేసి పగులగొట్టి మీరు యహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని నలువది పగళ్లు నలువది రాత్రులు నేను యహోవా సన్నిధిని సాగిలపడితిని నశింప మిమ్మల్నిశింపచేయవలనని కోపబడిన యహోవా కోపోద్రేకమును చూచి భయపడితిని ఆ కాలమందును యహోవా నా మనవి ఆలకించెను మరియు ఎహోవా అహరోనును నశింపచేయుటకు అతని మీద బహుగా కోపబడగా నేను అహరోనుకై అప్పుడే బ్రతిమాలు కొంటిని అప్పుడు మీరు చేసిన పాపమును అనగా ఆ దూడను నేను పట్టుకొని అగ్నితో దాని కాల్చి నలుగగొట్టి అది ధూళి అగునంత మెత్తగా నూరి ఆ కొండ నుండి పారు ఏటిలో ఆ ధూళిని పారపోసితిని మరియు మీరు తబేరాలోనూ మస్సాలోను కిబ్రోతు హత్తావాలోనూ యహోవాకు కోపము పుట్టించుతరి యహోవా మీరు వెళ్లి నేను మీకిచ్చిన దేశమును స్వాధీనపరుచుకునుడని చెప్పి కాదేశు బర్నేయలో నుండి మిమ్ము పంపినప్పుడు మీరు మీ దేవుడైన యహోవాను నమ్ముకొనక ఆయన నోటి మాటకు తిరుగబడితిరి ఆయన మాటను వినలేదు నేను మిమ్మను ఎరిగిన దినము మొదలుకొని మీరు యహోవా మీద తిరుగుబాటు చేయుచున్నారు కాగా నేను మునుపు సాగిలపడినట్లు యహోవా సన్నిధిని నలువది పగళ్లు నలువది రాత్రులు సాగిలపడితిని యహోవా మిమ్మను నశింపజేసు నేను యహోవాను ప్రార్థించుచు ఈలాగు చెప్పితిని ప్రభువా యహోవా నీవు నీ మహిమ వలన విమోచించి బాహుబలము వలన ఐగుప్తులో నుండి రప్పించిన నీ స్వాస్థ్యమైన జనమును నశింపచేయకము నీ సేవకులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులను జ్ఞాపకము చేసుకునుము ఈ ప్రజల కాఠిన్యమునైనను వారి చెడుతనమునైనను వారి పాపమునైనను చూడకము ఎలానగా నీవు ఏ దేశంలో నుండి మమ్మను రప్పించితివో ఆ దేశస్థులు ఎహోవాత్ తాను వారితో చెప్పిన దేశములోనికి వారిని చేర్చలేకపోవట వలనను వారిని ద్వేషించట వలనను అరణ్యంలో వారిని చంపుటకు వారిని రప్పించనని చెప్పుకుందరేమో నీవు నీ అధిక బలము చేతను నీవు చాపిన నీ బాహువు చేతను రప్పించిన నీ స్వాస్థ్యమును నీ ప్రజలను వీరే